article 370. ఈ మధ్య కాలంలో కాంట్రవర్సీ స్టోరీలతో సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి. అలాంటి వాటికే ప్రేక్షకులు మంచి స్పందనను అందిస్తున్నాయి. దీంతో మరిన్ని మూవీలు రూపొందుతున్నాయి. ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమానే article 370. భారతదేశంలోనే అత్యంత ముఖ్యమైన ఓ ఆర్టికల్ రద్దుకు ముందు జరిగిన మిషన్ ఆధారంగా ఈ మూవీ రూపొందింది. దీనికి మంచి టాక్ రావడంతో వసూళ్లు భారీ స్థాయిలోనే లభిస్తున్నాయి. yami gautam ప్రధాన పాత్రలో ఆదిత్య సుహాస్ జంబలే రూపొందించిన కాంట్రవర్సీ మూవీనే article 370.
पूरा का पूरा kashmir भारत देश का हिस्सा था, है और रहेगा।
Jio studios, BB6 studios బ్యానర్లపై జ్యోతి దేశ్ పాండే, ఆదిత్యధర్, లోకేష్ నిర్మించారు. పశ్వత్ సచ్దేవ్ ఈ సినిమాకు సంగీతాన్ని అందించారు. ఇందులో ప్రియమణి, అరుణ్ గోవలి, వైభవ్, కిరణ్ కర్మాకర్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించారు. రియల్ ఇన్సిడెంట్ల ఆధారంగా రూపొందిన article 370 మూవీపై ఆరంభం నుంచే భారీ స్థాయిలో హైప్ ఏర్పడింది. దీంతో ఈ మూవీ హక్కులకు ఓ రేంజ్లో డిమాండ్ వచ్చింది. ఫలితంగా ఈ మూవీకి దాదాపు 40 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లు తెలిసింది. అందుకు అనుగుణంగానే ఈ సినిమాను దాదాపు 2000కు పైగా థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఆదిత్య సుహాస్ డైరెక్షన్లో రూపొందిన article 370 మూవీకి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలలో మంచి టాక్ వచ్చింది. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమాకు ఓపెనింగ్స్ డీసెంట్గా లభించాయి. దీంతో ఎవరు ఊహించిన విధంగా ఈ చిత్రం తర్వాత కూడా మంచి వసూళ్లను రాబడుతోంది. 29వ రోజు ఈ మూవీకి 30 లక్షల వరకు నెట్ వసూళ్లు సాధించింది. yami gautam, ప్రియమణి నటించిన article 370 మూవీకి మొదటి వారంలో 35.60 కోట్ల నెట్ కలెక్షన్లు వచ్చాయి. రెండో వారంలో 22.30 కోట్లు, మూడో వారంలో 11.15 కోట్లు, నాలుగో వారంలో 4.80 కోట్లు వసూలయ్యాయి. ఇక 29వ రోజు వసూళ్లతో కలిపి ఈ సినిమాకు ఇప్పటి వరకు 74.15 కోట్ల షేరుతో పాటు 100 కోట్ల గ్రాస్ రాబట్టింది. article 370 మూవీకి వాస్తవానికి ఇండియా మొత్తంలో 29 రోజుల్లో 88 కోట్ల గ్రాస్ వసూలైంది. అయితే వరల్డ్ వైడ్గా ఇది తక్కువ థియేటర్లో రావడంతో ఓవర్సీస్లో కేవలం 12.50 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. ఇప్పటి వరకు article 370 100 కోట్లు దాటింది. తద్వారా లేడీ ఓరియంటెడ్గా వచ్చి వేగంగా 100 కోట్లు కొట్టిన చిత్రంగా నిలిచింది. సున్నితమైన కథాంశంతో రూపొందిన article 370 మూవీకి 40 కోట్ల వరకు బడ్జెట్ అయింది. అంతకంటే ఎక్కువగానే ఈ సినిమా ఓవరాల్గా బిజినెస్ జరిగింది. ఇక 60 కోట్ల గ్రాస్ టార్గెట్తో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 29 రోజుల్లో ఈ సినిమా 100 కోట్లు రాబట్టింది. అంటే హిట్ స్టేటస్తో పాటు 40.50 కోట్ల లాభాలను అందుకుంది.